హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరి ఇంకో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో ఏంటనేది మీకు తమ్నెల్ చూసి అర్థమైపోయింది కదా. ఈ టాపిక్ గురించి ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నాను. మన పెద్దవాళ్ళు అంటుంటారు పెళ్ళంటే నూరేళ్ల పంట అని. కానీ ఈ రోజుల్లో అలా కనిపిస్తుందా? పెళ్ళి 4 రోజుల 3 రోజుల ముచ్చటలాగే తయారైందనమాట. మరి దీనికి కారణం ఏంటి? ఎందుకు ఇలా అవుతుంది? ఈరోజు పెళ్లి చేసుకుంటున్నారు, రేపటికల్లా విడిపోతున్నారు, అలా అయిపోయిందనమాట సిచ్యువేషన్. ఎందుకు? ముఖ్యంగా ఏంటంటే అవి పెద్దగా అంటే ఏమి లేవు, చిన్న చిన్న గొడవలే, చిన్న చిన్న విషయాలే దానికి అదేమంటారు పెద్ద గొడవలాగా తయారైపోయి విడిపోతున్నారు. ముఖ్యంగా దీనికి కారణం కమ్యూనికేషన్ లోపం. ఇద్దరికి ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడకపోవడం వల్ల, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇదైతే ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. ఇంకా సోషల్ మీడియా, అనవసరంగా ఒకరితో కంపారిజన్ చేసుకోవడము, అర్థం లేని అనుమానాలు, అన్నీ సీరియల్స్ ప్రభావము, సినిమాల ప్రభావంలో బయట వాళ్ళు చెప్పుడు మాటలు, వేరే వేరే వ్యక్తులు జోక్యం చేసుకోవడం, మూడో వ్యక్తి ఎంటర్ అయినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడున్న రోజుల్లో అయితే పెళ్ళిళ్ళు అనేవి కూడా కామన్ అయిపోయినాయి. రోజు ఇద్దరు ఒక్కొక్కరు 3 4 5 పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అదే పాతకాలంలో అయితే ఒక్క జీవితంలో ఒక్కసారి మాత్రమే పెళ్ళి అయ్యేది. మరి ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటి? ఏంటంటే ఒక్కరు వాయిస్ రేజ్ చేసినప్పుడు ఇంకొకరు తగ్గితే ఆటోమేటిక్గా ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఒకరు నోరు పెంచితే ఇంకొకరు నోరు పెంచితే అది గొడవే కదా, అది విడిపోవడానికి కారణం అవుతుంది. కొంచెం ప్రశాంతంగా ఎవరైనా మీ హస్బెండ్ కనుక అరుస్తున్నాడు అనుకోండి, మీరు కామ్ అయిపోండి. మీ భార్య అరుస్తుంది అనుకోండి, మీరు కామ్ అయిపోండి. ఆ తర్వాత ఆలోచిస్తే అరే నేను ఎంత తప్పు చేశాను అనేసి వాళ్ళే సారీ చెప్తారు. ఇద్దరు ఈగో హర్ట్ అయిపోయి నువ్వెంత అంటే నువ్వెంత, నేను నీకంటే ఇంత సంపాదిస్తున్నా, నేనేంటి నీ మాట వినేదేంది, నా డబ్బులు ఏది నీకు ఇచ్చేదేంది, ఒకరికొకరు కొట్లాడుకోవడము, ఫైటింగ్స్, ఇలాంటి రీజన్స్ వల్ల ఇప్పుడు 3 రోజుల ముచ్చటే అయిందన్నమాట పెళ్ళిళ్ళు అనేవి. కాబట్టి ఈ విడాకులు తగ్గాలి అంటే ముఖ్యంగా ఇద్దరు మాట్లాడుకోవాలి. ఓకే, పెళ్ళికి ముందే ఇలా నా ఫ్యామిలీ ఇలా, నా ఫ్యామిలీ ఇలా, సో మన పెళ్ళైన తర్వాత ఇలా అండర్స్టాండింగ్గా ఉండాలి, మన ఇద్దరం ఒక ఫ్యామిలీగా ఉండాలి, అన్నీ మాట్లాడుకోవాలి. కూర్చొని మాట్లాడుకుంటే ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతుంది. అంతేగాని బుర్రలో రకరకాలుగా ఊహించుకొని కంపారిజన్ చేసుకొని గొడవలు పడితే విడిపోవడం తప్ప ఇంకోటి ఏం లేదు. కానీ విడిపోవడం వల్ల ఏం లాభం అండి? మీరు లైఫ్ లాంగ్ అలాగే మిగిలిపోతారు, అటు ఆ అబ్బాయి అలాగే మిగిలిపోతారు కదా. ఒక చిన్న సర్దుబాటు మన లైఫే మారుస్తుంది. ఏమంటారు? నిజమే కదా? నచ్చితే లైక్ చేయండి. నేను చెప్పింది కరెక్టే కదా? కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. Thank you.